అంటే ఈ సంవత్సరం ఏ రాశి వారికి ఏ విధంగా ఉంటుందంటారు? అంటే ఆదాయం ఎంత ఎలా ఉంటుంది, అలాగే వ్యయం ఎంత ఉంటుంది, వాళ్ళకి అసలు ఓవరాల్గా ఎలా ఉంటుంది ఒక రాశి వారికి, వాళ్ళు ఎలాంటివి చేయొచ్చు అంటారు?
అమ్మ, మనకి ఈ ద్వాదశ రాశుల వారికి కూడా ముఖ్యంగా మనం మొదటిది మేషరాశి. మేషరాశిలో మనకి అశ్విని, భరణి, కృత్తిక. అశ్విని 4 పాదాలు, భరణి 4 పాదాలు, కృత్తిక 1 పాదము, 9 పాదాలుగా మనకి మేషరాశిలో ఉంటుంది. వీళ్ళకి ఆదాయం 2, వ్యయం 14, రాజపూజ్యం 5, అవమానం 7గా ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించినటువంటి స్త్రీ పురుషులకు ఈ సంవత్సరము ఈ మేషరాశి వారికి శుభప్రదమైనటువంటి ఫలితాలు అందించేటువంటి సంవత్సరంగా చెప్పుకోవచ్చు. ఆదాయం తక్కువగా ఉంది కదా అని చెప్పి ఆలోచించవలసినటువంటి అవసరం లేదు. అంటే ఆర్థిక పరిమితి మెరుగుపడుతూ ఉంటుంది. అంటే ఎప్పుడైతే నీకు అవసరపడుతుందో అట్టి సమయాన్ని నీకు డబ్బు చేకూరుతుంది. కాబట్టి ఇదేదో ఆదాయం తక్కువ ఉన్నంత మాత్రాన మనకేదో రాత్రికి రాత్రి కష్టం వచ్చి పడింది అని కాదు. కావలసినప్పుడు మనకి ఆ సమయానికి ఆ సొమ్ము మనకి చేకూరేలా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నది. రెండోది, ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు పదోన్నతి అంటే పైకి ఎదిగేటువంటి అవకాశము ఎక్కువగా ఉన్నది. అంతేకాక వ్యాపారస్తులకు మంచి లాభాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఆరోగ్యపరంగా కొంత ఆర్థిక ఇది ఉంటుంది కాబట్టి కొంత జాగ్రత్త తీసుకోవటం, ఆరోగ్యపరంగా కొంత జాగ్రత్త తీసుకోవటం మంచిది. ప్రేమ సంబంధిత ఎవరైతే ఉంటారో, ప్రేమ సంబంధిత వాళ్ళు ఎవరైతే ఉంటారో వారు ముందుకు సాగుతారు. అంటే ముఖ్యంగా ప్రేమ వివాహాలు లేదా ఒక వ్యక్తిని ప్రేమించి ఆగిపోయి ఉన్నవారు, ఇటువంటి వారు ఈ విషయాల్లో ముందుకు వెళ్ళేటువంటి అంశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఆధ్యాత్మికత అభివృద్ధి చెందుతుంది. ముఖ్యంగా వీళ్ళు తీసుకోవాల్సిన సూచనలు ఏమైనా ఉన్నాయి అంటే వీళ్ళు కాస్త కోపాన్ని తగ్గించుకోవాల్సి ఉంటుంది. రెండవది, కుటుంబ సభ్యులతో అనుకూలంగా వాళ్ళకి నచ్చేలా మాట్లాడుతూ వారికి వాళ్ళ చుట్టూ తిరిగేలా ఉండేటట్టుగా ఉంటే మంచిది. అంటే కుటుంబ సభ్యులతో అన్యోన్యతను పెంచుకుంటే వీరికి చాలా బాగుంటుంది. మంగళవారుడు అంటే మనకి కుజుడిని ఆరాధించడము అనేది మేషరాశి వారికి చాలా శుభప్రదంగా ఉంటుంది. రెండోది, శివలింగాభిషేకము, శివాభిషేకము చేసుకోవటం చాలా మంచిదమ్మా.
అంటే ఆ రాశి వారు ఏమైనా ఈ రకం దుస్తులు, ఈ రంగు ఉన్న దుస్తులు వేయాలని ఏమైనా ఉంటుంది?
అంటే మేషరాశి వాళ్ళు ముఖ్యంగా తెలుపు రంగుని, అంటే శివారాధన ఉంది అంటేనే తెల్లటి వస్త్రాలు ధరించమని. శివారాధన ఇటు కుజుడు కూడా ఉన్నారు కాబట్టి వేసుకున్నట్లయితే ముఖ్యంగా ఎల్లో కలర్ కానీ వైట్ కానీ వేసుకోవటం మంచిది. ఇప్పుడు మనం ఉన్న కాలమాన పరిస్థితుల్లో మనకి అటువంటివి కొంచెం ఇబ్బంది కలిగిస్తాయి కాబట్టి తత్తద్దేవతా ఆరాధనలు సరిపోతాయి. తర్వాత మనకి వృషభ రాశి. ఈ వృషభ రాశి కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాలు వృషభ రాశిలోకి వస్తాయి. వీరికి ఆదాయం 11, వ్యయం 5, రాజ్యపూజ్యం 1, అవమానం 3గా ఉంది. ఈ రాశిలో జన్మించినటువంటి స్త్రీ పురుషులు వృషభ రాశిలో ఉన్నవారు ఆర్థికంగా లాభదాయకమైనటువంటి సంవత్సరంగా ఇది చెప్పుకోవచ్చు. అంతేకాక స్థిరాస్తులు ఏవైనా కొనేటువంటిది ఉంటే ఈ సంవత్సరం అది పూర్తవుతుంది. ఇకపోతే కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి.
అంతేకాక ప్రేమలో విజయాలు కలుగుతాయి. ముందుకు వెళ్ళేటువంటి అంటే ఎవరైతే దంపతులు ఉంటారో, సంతానం లేక ఇబ్బంది పడుతున్న వారు ఎవరైతే ఉంటారో వారి మధ్య ప్రేమ అన్యోన్యత పెరిగి ఆ సంతానం కూడా కలిగేటువంటి అవకాశం ఈ సంవత్సరం ఎంతగానో ఉంది. ఆరోగ్యపరంగా కొంత శ్రద్ధ అయితే వీరు తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఈ సంవత్సరం మనం ఇందాకలే చెప్పుకున్నాం, అంటే ఎన్నో రకాల విపత్తులు మన చుట్టూ రాబోతూ ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్క రాశి వారు కూడా ఆరోగ్యపరమైనటువంటి సూచనలు ఎంతగానో తీసుకోవలసి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఆరోగ్యపరమైనటువంటి సూచనలు వీరు తీసుకుంటూ ఉంటే సరిపోతుంది. ఇక వీరికి ఏమైనా సూచనలు ఇవ్వాలా అంటే ఆర్థికంగా పెట్టేటువంటి ఖర్చు ఏదైతే ఉంటుందో ఆ ఖర్చును వీళ్ళు తగ్గించుకోవటం అనేది మంచిది. అంటే ఈ విపరీత ఖర్చు తెలియకుండా వెళ్ళిపోతూ ఉంటుంది కాబట్టి ఆ ఖర్చును వీళ్ళు తగ్గించుకునే ప్రయత్నం చేస్తే మంచిది. ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్ళాలి. వీళ్ళలో ఉండేటువంటి అంటే నేను అనేది చాలా తక్కువగా చూసుకునేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది వాళ్ళలో. కాబట్టి అది నేను ఎక్కువ అంటే అతను ఎంతనో నేను అంతే అనేటువంటి తత్వంలోకి వెళ్తే చాలా ఉన్నత స్థాయికి వెళ్ళేటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇకపోతే వీరు శుక్రుడిని ఆరాధించడం మంచిది. లక్ష్మీదేవిని పూజించడం ద్వారా అనుగ్రహాన్ని పొందేటువంటి అవకాశం ఎంతగానో ఉంది. ఇక మిథున రాశి, ఇది మృగశిర 3, 4, ఆరుద్ర 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాల్లోకి వస్తుంది. దీని ఆదాయం 11, వ్యయం 2, రాజపూజ్యం 4, అవమానం 3గా ఉంటుంది. ఈ రాశిలో జన్మించినటువంటి స్త్రీ పురుషులు వారు మిత్ర ఫలితాలు ఉంటాయి. అంటే చాలా తక్కువ ఫలితాలుగా, మరీ లేకుండా కాదు, మరీ ఎక్కువగా కాకుండా మిశ్రమ ఫలితాలు వీళ్ళకి కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. అయితే ఆర్థికంగా ఒత్తిళ్లు కొంచెం ఎదురవుతూ ఉంటాయి. అంటే ఎంత ఆదాయం 14 ఉన్నప్పటికీ వీరికి ఆర్థిక పరంగా కొంచెం ఇబ్బందులు అయితే ఎదురవుతూ ఉంటాయి. అంతేకాకుండా వ్యాపారంలో లాభ నష్టాలను ఎదురు చూసేటువంటి అవకాశం కూడా ఎక్కువగా ఉంది. అంటే లాభాలు ఎంతైతే చూస్తారో అంతే విధంగా నష్టాలను చూసేటువంటి అవకాశం కూడా ఎక్కువగా ఉంది. అంటే ఇందాకలే మనం చెప్పుకున్నాం, దాంపత్యంలో బలం చేకూరుతుంది. దాంపత్యంలో బలం చేకూరుతుంది. ఆరోగ్యంలో కాస్త వీరు కూడా జాగ్రత్త వహించడం మంచిది. కుటుంబ విషయాల్లో విభేదాలు ఉన్నట్లయితే వాటిని సరిచూసుకుంటూ ముందుకు వెళ్ళటం మంచిది. ఎందుకంటే కోర్టు వివాదాలకు వెళ్ళేటువంటి అంశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి కాబట్టి వాటిని సరిచేసుకుంటూ ముందుకు వెళ్ళటం మంచిది. ఇక వీరు తీసుకోవలసినటువంటి జాగ్రత్తలు ఏమైనా ఉన్నాయా అంటే ఇందాకలే చెప్పుకున్నాం, ఆర్థికంగా ఖర్చులు ఎక్కువగా ఉంటాయి అని చెప్పి. కాబట్టి ఆ ఖర్చులు తగ్గించుకుంటూ కోపాన్ని తగ్గించుకోవటం ద్వారా ముందుకు వెళ్ళేటువంటి అంశాలలో విజయాన్ని వీరు ఎదురు చూడగలుగుతారు. ఎందుకంటే కుటుంబ సభ్యుల్లోనే ఈ గొడవలు చేకూరేటువంటి వ్యవస్థ వీళ్ళకి ఎక్కువగా ఈ సంవత్సరం కనిపిస్తూ ఉన్నది. ఇకపోతే మహావిష్ణువును పూజించడం చాలా మంచిది. అంతేకాక ఏదైతే మనకి వసంత నవరాత్రులు వస్తున్నాయో ఆ వసంత నవరాత్ర దేవీ దేవతా పూజలు చేయటం వాళ్ళకి శుభదాయకంగా ఉంటుంది.
కర్కాటక రాశి పునర్వసు 4వ పాదము, పుష్యమి 4 పాదాలు, ఆశ్లేష 4 పాదాలు. ఇలా మనకి కర్కాటక రాశి ఉంటుంది. ఆదాయం 8, వ్యయం 2, రాజపూజ్యం 7, అవమానం 3గా ఉంటుంది. ఈ రాశిలో జన్మించినటువంటి స్త్రీ పురుషులకు వీళ్ళకు కూడా ఏదైతే మిశ్రమ ఫలితాలే కనిపిస్తూ ఉన్నాయి. ఆర్థికంగా ఒడిదుడుకులు ఉంటాయి. వ్యాపారంలో అడ్డంకులు ఎదురు చూసేటువంటి అవకాశం ఎంతగానో ఉంది. కుటుంబంలో మోసపోవటము, స్నేహితులతో మోసాలు ఎదురవ్వటము అనేది వీళ్ళు ఎక్కువగా చూస్తూ ఉంటారు. ఆరోగ్య సమస్యలు కూడా వీరికి ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి అంతేగాక దాంపత్యంలో కొంచెం విభేదాలు కూడా వారికి ఎదురయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉంటూ ఈ సంవత్సరం వెళ్ళేటువంటి మార్గాన్ని ఒక ఆలోచన వచ్చింది అంటే 1కి 10 సార్లు ఆలోచించుకుంటూ ముందుకు వెళ్ళటం ఎంతగానో మంచిది. వీరు ఏవైనా తీసుకోవలసిన జాగ్రత్తలు ఉన్నాయా అంటే విశ్వాసము వీరికి ఎక్కువగా ఉండాలి. ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళితేనే అనుకున్న పని చేయగలుగుతారు. లేని పక్షాన వీరు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఆరోగ్యంపై శ్రద్ధ అవసరము. ఇకపోతే వీరు చంద్రగ్రహాన్ని పూజించడం ద్వారా ఆ మనస్సుకు సంబంధించినటువంటి బాధలను వీళ్ళు తొలగించుకున్న వాళ్ళు అవుతారు. శివారాధన మంచిది. ఇకపోతే సింహరాశి. సింహరాశి మఖ 4 పాదాలు, పుబ్బ 4 పాదాలు, ఉత్తర ఒక పాదము మనకి సింహరాశిలోకి వస్తుంది. వీరికి ఆదాయం 11, వ్యయం 11, రాజపూజ్యం 3, అవమానం 6గా ఉంటుంది. ఈ రాశిలో జన్మించినటువంటి స్త్రీ పురుషులకి శుభప్రదమైనటువంటి ఫలితాలు కనిపిస్తూ ఉంటాయి. అంటే వచ్చిన ఆదాయం అంతా వ్యయంలో పోతుంది కదా అనేటువంటి ఆలోచన వద్దు. ఎదిగేటువంటి రోజులు ఇవి. సింహరాశి కంటే ఎక్కువ ప్రశ్నలు ఎదురవుతున్నాయి అంటే అంతే ఎదురుగా సమాధానాలు ఏర్పడుతున్నాయి అనేటువంటి అర్థం వస్తుంది. కాబట్టి మనం ముందుకు ఎదురుగుండా కష్టం ఉంది అంటే దాన్ని అధిగమిస్తే ముందు వచ్చేటువంటి రోజులు చాలా సులభంగా కనిపిస్తాయి. కాబట్టి ఆ ఆలోచనతో ముందుకు వెళ్తే పైకి ఎదిగేటువంటి అవకాశాలు ఎంతగానో ఉన్నాయి. ఉద్యోగస్తులకి పురోగతి అధికంగా ఉంది. అంతేకాక ఆర్థికంగా వీళ్ళు స్థిరపడేటువంటి అవకాశం కూడా ఉంది. వ్యాపారంలో పురోగతి పొందుతారు. అంతేకాక కుటుంబ సభ్యులతో శుభకార్యాలలో పాల్గొంటారు. ఇకపోతే తల్లి నుంచి వీరికి ప్రేమ ముఖ్యంగా అవసరపడుతూ ఉంటుంది. ఇక ప్రేమ విషయాల్లో విజయం సాధిస్తారు. వీరు తీసుకోవలసినటువంటి జాగ్రత్తలు ఏవైనా ఉన్నాయంటే ఆర్థిక వ్యవహారాలలో కొంచెం జాగ్రత్త వహిస్తూ ప్రతి చిన్న విషయానికి కూడా డబ్బుతో కాకుండా తెలివితో సమాధానం చెప్పేటువంటి ప్రయత్నాన్ని చేస్తే తప్పక వీరు విజయాన్ని చేకూరేటువంటి అవకాశం ఉంటుంది. ఆరోగ్యంలో మెరుగుపడేటువంటి అవకాశం కూడా ఉంటుంది. అనారోగ్య సమస్యలతో బాధపడే వారికి ఈ సంవత్సరం ఆరోగ్యం మెరుగుపడేటువంటి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వీరు తీసుకోవలసినటువంటి జాగ్రత్తలు ఏమైనా ఉన్నాయా అంటే సూర్య భగవానుణ్ణి ఆరాధించడము అనేది వీరి ఈ జాతకానికి చాలా మంచి చేకూరుస్తుంది. ఆదిత్య హృదయము అనేటువంటి స్తోత్రాన్ని పఠించడం ద్వారా మంచి జరుగుతుంది. చదవలేని పక్షాన ఆ స్తోత్రాన్ని పెట్టుకొని విన్నా అటువంటి ఫలితమే కలుగుతుంది. కాబట్టి ఆ సూర్యగ్రహ ఆ సూర్యనారాయణ స్వామి ధ్యానం వీరికి ఎంతగానో అవసరం. ఇక కన్యారాశి. కన్యారాశి ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త చిత్త 1, 2 పాదాలుగా ఉంటుంది. వీరికి ఆదాయం 14, వ్యయం 2, రాజపూజ్యం 6, అవమానం 6గా ఉంటుంది. ఈ రాశిలో జన్మించినటువంటి స్త్రీ పురుషులిద్దరికీ కూడా వీరికి కూడా మిశ్రమ ఫలితాలు కనిపిస్తూ ఉన్నటువంటి అవకాశం ఉంది. అంతేకాక ఉద్యోగంలో ఒత్తిడిని వీరు ఎదురవుతూ ఉంటాయి. వ్యాపారంలో లాభ నష్టాలు అనేవి తప్పక వీరు చూడాల్సినటువంటి అవకాశం ఉంటుంది. ఆరోగ్యంలో సమస్యలు కూడా ఎదురయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి. ప్రేమ విషయాల్లో కొత్త సమస్యలు, అంటే వివాహమైన వారికి దాంపత్యంలో కొత్త సమస్యలు ఎదురయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ కన్యారాశి వారు చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి సమయము. అంటే మన దగ్గరికి కాస్త ఆదాయం వస్తుంది అంటే మనల్ని చూసి బాధపడేవారు 10 మంది ఉంటారు. కాబట్టి వచ్చినటువంటి ఆదాయాన్ని సమముగా, అంటే ఎక్కడ ఎలా ఉపయోగించాలో తెలుసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే తప్పక వీరు ఈ సంవత్సరం విజయాన్ని చూసేటువంటి అవకాశాలు ఎన్నో ఉన్నాయి. అంతేకాక ముఖ్యంగా ఈ రాశిలో జన్మించిన వారికి ఈ సంవత్సరము వివాహము అనేది జరిగేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. వివాహం కాని వాళ్ళకి వివాహం జరిగేటువంటి అవకాశం కూడా ఎక్కువగా ఉంది. ముఖ్యంగా ఆరోగ్యంపై శ్రద్ధ వహించాలి. ఆత్మవిశ్వాసము అనేది ప్రతి ఒక్కరూ కూడా, అంటే రాశి అనే కాదు, ప్రతి ఒక్కరూ కూడా ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్తే లేని ఒక వస్తువును కూడా మనం సృష్టించుకోగలుగుతాం. కాబట్టి అటువంటి ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్ళటం మంచిది. ఇక వీరు తీసుకోవలసినటువంటి పరిహారాలు ఏమైనా ఉన్నాయా అంటే విష్ణు సహస్రనామ పారాయణ చేయటం మంచిది. లక్ష్మిని పూజించడం ద్వారా మంచిని చేకూరుస్తారు. ఎందుకు అంటే విష్ణు అంటేనే మాయ. వీరికి కావాల్సింది ఇప్పుడు ఆ మాయ అనేటువంటి శక్తి. ఎందుకు అంటే నలుగురిలో వీరు నలుగురు మధ్యలో ఉండేటువంటి పరిస్థితిని ఎదురు చూస్తూ ఉంటారు. కాబట్టి అటువంటి సమయంలో ఇటువంటి ఆ మాయ అనేది వీళ్ళని బయటకు తీసుకొస్తుంది. కాబట్టి విష్ణు ఆరాధన మంచిది. ఇకపోతే తులారాశి చిత్త 3, 4 పాదాలు, స్వాతి విశాఖ 1, 2, 3 పాదాలుగా ఈ యొక్క తులారాశి ఉంటుంది. దీనికి ఆదాయం 14, ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 2, అవమానం 2గా ఉంటుంది. ఈ రాశి వాళ్ళలో పుట్టిన స్త్రీ పురుషులిద్దరికీ కూడా చాలా తక్కువ ఫలితాలు ఉంటాయి అని చెప్పాలి. ఆదాయం 11 ఉన్నప్పటికీ కూడా ఆర్థికంగా విపరీతమైనటువంటి ఒడిదుడుకుల్ని వీళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు. వ్యాపార రంగంలో నష్టాలు ఎదురు చూసేటువంటి ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. నష్టాలు ఎదురయ్యే ఫలితాలు ఉన్నాయి. అంతేకాక ఆరోగ్యంలో సమస్యలు ఎదురయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. కుటుంబ సభ్యుల్లో కలహాలు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా వెళ్తూ ముఖ్యంగా మిత్రులను నమ్మేటువంటి అవకాశాన్ని పక్కన పెడితే బాగుంటుంది. అంటే మిత్రులను నమ్మి ఒక వ్యాపారము లేదా మిత్రులను నమ్మి ఒక ఉద్యోగములోకి వెళ్ళేటప్పుడు 1కి 100 సార్లు ఆలోచిస్తూ కాస్త ప్రాక్టికల్ మైండ్లోకి వచ్చి ఇది సరైనదేనా నా జీవితానికి అని చెప్పి ఆలోచించి ముందుకు వెళ్ళడం ద్వారా మంచి ఫలితాలను పొందే అవకాశం ఉంటుంది.
చెప్పినట్టే అంటే మిత భాష్యము అనేది వీరికి చాలా ముఖ్యంగా కావలసినటువంటిది. ఎందుకంటే ఎంత తక్కువ వీరు ఈ సమయంలో మాట్లాడితే అంత మంచిగా వీరి జీవితం ఉంటుంది. వీరు శుక్రుని ఆరాధించడం మంచిది. లక్ష్మిని పూజించడం ద్వారా వచ్చినటువంటి ఆదాయం స్థిరంగా ఉంటుంది. లేని పక్షాన ఒకవైపు నుంచి వస్తే 10 వైపులకు వెళ్ళిపోయేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉంటూ ఎంత తక్కువ వీలైతే అంత తక్కువగా మాట్లాడుతూ ముందుకు వెళ్ళటం ఎంతో మంచిని చేకూరుస్తుంది. ఇక వృశ్చిక రాశి, దీంట్లో విశాఖ 4 పాదాలు, అనురాధ 4 పాదాలు, జ్యేష్ఠ 1, విశాఖ 4వ పాదం, అనురాధ 4, జ్యేష్ఠ 4 పాదాలుగా ఉంటుంది. ఆదాయం 2, వ్యయం 14, రాజపూజ్యం 5, అవమానం 2గా ఉంటుంది. ఈ రాశిలో జన్మించినటువంటి స్త్రీ పురుషులు ఇద్దరికీ కూడా శుభకరమైనటువంటి ఫలితాలు ఉంటాయి అని చెప్పుకోవచ్చు. ఆర్థికంగా పురోగతిని పొందుతారు. చేసేటువంటి వృత్తి వ్యాపారాల్లో విజయాన్ని పొందేటువంటి అవకాశాలు ఎంతగానో ఉన్నాయి. ఆరోగ్యం పరంగా ఎవరైనా ఇబ్బందులు ఎదురు చూస్తున్నట్లయితే అది మెరుగుపడి ముందుకు వెళ్ళేటువంటి అంశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. కుటుంబ సభ్యులతో శుభకార్యాలకు కూడా వెళ్ళేటువంటి సూచనలు ఉన్నాయి. అంటే ఇంట్లో శుభకార్యాలు జరగటము లేదా బంధుమిత్రుల్లో శుభకార్యాలు జరిగి వెళ్ళేటువంటి అవకాశాలు ఎంతగానో ఉన్నాయి. విదేశీయానానికి ఎవరైనా ప్రయత్నిస్తూ ఉన్నట్లయితే వారికి ఈ సంవత్సరం విదేశీయానం కూడా జరిగేటువంటి అవకాశం ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. కాకపోతే వీరు ముఖ్యంగా చేయవలసింది ఏమైనా ఉంది అంటే వారు ఆరోగ్యంపై శ్రద్ధ వహిస్తూ వచ్చినటువంటి ధనముని ఎక్కువగా ఉపయోగించకుండా ఇప్పుడు ఎంత వీలైతే అంత వెనక వేసినట్లయితే రానున్న రోజులు వీరికి ఎంతో కడ్డు కాలాన్ని చూపిస్తూ ఉన్నాయి. కాబట్టి వెళ్ళేటువంటి రోజుల్లో ఈ ధనము అప్పుడు ఉపయోగపడేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎంతో శ్రద్ధగా ఒక రూపాయిని ఖర్చు పెట్టాలన్నా 10 సార్లు ఆలోచించి తీయటము అనేది చాలా మంచిని వీరికి చేకూరుస్తుంది. ఇకపోతే వీరు శనిని ఆరాధించడం మంచిది. శనికి సంబంధించినటువంటి తైలాభిషేకాలు చేయటము లేదా శివారాధన చేయటము చేస్తే వీరు శుభ ఫలితాలని పొందేటువంటి అవకాశం ఉంటుంది. ఇక ధనుస్సు రాశి. ధనుస్సు రాశి మూల 1, 2, 3 పాదాలు, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంగా మనకి ఈ యొక్క ధనుస్సు రాశి ఉంటుంది. వీరికి ఆదాయం 5, వ్యయం 5, రాజపూజ్యం 1, అవమానం 5గా ఉంటుంది. ఈ రాశిలో జన్మించినటువంటి స్త్రీ పురుషులకి విజయవంతమైనటువంటి సంవత్సరంగా ఇది చెప్పుకోవచ్చు. అయితే ఉద్యోగస్తులకి అభివృద్ధి అనేది ఈ సమయంలో కనిపిస్తుంది. వ్యాపారస్తులకి ఆర్థికంగా లాభదాయకంగానే ఉంటుంది అని చెప్పుకోవాలి. అంతేకాక ఎవరైనా నూతన వ్యాపారాలు ప్రారంభించాలి లేదా నూతనంగా ఏదైనా ఒక ఉద్యోగంలో పురోగతి కావాలి అనుకుంటే కనుక అటువంటి ప్రయత్నాలు వీరికి అనుకూలంగా ఉంటాయి. అంతేకాక వివాహంలో కావచ్చు లేదా వివాహం చేసుకోవాలి అనుకున్న వాళ్ళకి ఇది ఒక శుభ సమయము అని మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. ఇక వీరు ఆరోగ్యం మీద కాస్త శ్రద్ధ వహించాలి. కుటుంబ సభ్యులతో కొంచెం సన్నిహితంగా ఉండేటువంటి ప్రయత్నాన్ని చేస్తూ ఉండాలి. ఎందుకంటే కుటుంబంలో కలహాలు రావచ్చు. అంతే ఇదిగా శుభకార్యాల్లో కూడా ఈ సంవత్సరం వీళ్ళు పాల్గొనేటువంటి అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా ధైర్యంగా ముందుకు సాగేటువంటి మనస్సుతో వీరు ఉండాలి. అంతేకాక ఆర్థిక నిర్ణయాల్లో కాస్త జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది. వీరు ముఖ్యంగా గురుడిని ఆరాధించడం మంచిది. విష్ణుమూర్తికి సంబంధించిన ఆరాధనలు చేయటం ఎంతగానో మంచిది. ఇక మకర రాశి. ఇది ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు, శ్రవణము, ధనిష్ట 1, 2 పాదాలుగా ఉంటుంది. ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యం 4, అవమానం 5గా ఉంటుంది. ఈ రాశిలో జన్మించినటువంటి స్త్రీ పురుషులు మిశ్రమ ఫలితాలనే చూస్తూ ఉంటారు. అంతేకాక ఉద్యోగంలో ఒత్తిళ్లు ఎదురయ్యేటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఉన్న ఉద్యోగం పోయేటువంటి అవకాశం కూడా వీరు చూసేటువంటి ఇది మనకు కనిపిస్తూ ఉన్నది. అంటే పోయింది కదా అని చెప్పి దిగులు చెందకుండా ప్రయత్నించినట్లయితే తప్పకుండా ఉన్నత స్థితి కన్నా పైకి, ఇప్పుడు ఉన్నదానికన్నా పైకి వెళ్ళేటువంటి అవకాశాలు కూడా అంతగానే ఉన్నాయి. ఇకపోతే వ్యాపారంలో లాభ నష్టాలు ఎదురు చూస్తూ ఉంటారు. ఆరోగ్యపరంగా కాస్త శ్రద్ధ వహించాలి. వివాహం అయిన వాళ్ళకైతే దాంపత్యంలో కాస్త సన్నిహితంగా మెలగటం మంచిది. ఈ సమయం వారిద్దరికీ కూడా, భార్యాభర్తలిద్దరికీ కూడా కొంచెం నష్టాన్ని చేకూర్చేటువంటి సందర్భంగా ఉంది. అంతేకాక కుటుంబంలో ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు ఎదురు చూడటం ద్వారా కుటుంబంలో కలహాలు ఏర్పడేటువంటి అవకాశం కూడా ఎంతగానో ఉంది. కాబట్టి మకర రాశి వాళ్ళు ఈ సంవత్సరము కొంచెం శ్రద్ధ వహిస్తూ జీవితంలో ముందుకు వెళ్ళేటువంటి సమయం కాబట్టి ఎవరైనా ఎదిగేటువంటి సమయంలో ఉన్నట్లయితే గనక వారు ఈ సమయాన్ని ఎంతగానో ఉపయోగించుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే రానున్న రోజులు చాలా మంచిగా మారేటువంటి అవకాశం ఉంటుంది. ఇకపోతే వీరు తీసుకోవాల్సినటువంటి సూచనలు ఏమైనా ఉన్నాయంటే ముఖ్యంగా జాగ్రత్త వహించవలసింది ఆరోగ్యం పైన మాత్రమే. అంతేకాక ఆత్మవిశ్వాసాన్ని నమ్ముకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే తప్పక వీరు విజయాన్ని సాధించే అవకాశం ఉంటుంది. వీరు కూడా శని భగవాన్ని ఆరాధించడం మంచిది. అంతేకాక హనుమాన్ చాలీసా పారాయణ వంటిది, హనుమత్ పూజల వంటివి చేయటము వీరికి ఎంతో శుభాన్ని చేకూరుస్తూ ఉంటాయి. ఇక కుంభరాశి. ఇది ధనిష్ట శతభిషం పూర్వభద్ర నక్షత్రాలు. ధనిష్ట 3, 4, శతభిషము, పూర్వభద్ర 1, 2, 3 పాదాలతో ఉంటుంది. దీని ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యం 7, అవమానం 5గా ఉంది. ఈ రాశిలో జన్మించిన వారికి శుభకరమైనటువంటి సంవత్సరంగా ఇది చెప్పుకోవచ్చు. అయితే వచ్చినటువంటి ఏదైతే ధనము ఉంటుందో ఆ ధనాన్ని ఉన్న వాళ్ళతో అంటే స్నేహితులతో పంచుకుందాము, అంటే కాస్త ధనం వస్తే వాడు ఏదో ఆపదలో ఉన్నాడు వాడికి ఇద్దాము అనేటువంటి ఆలోచనలు మానుకుంటే గనక అప్పుడు బాగుపడేటువంటి అవకాశాలు ఉంటాయి. నిజంగా కష్టాల్లో ఉన్నవాడికి ఇచ్చినా తప్పులేదు, కానీ మనవాడు కదా అని చెప్పి ఇచ్చినప్పుడే మనం మోసపోతాం. కాబట్టి అటువంటిది 1కి 100 సార్లు ఆలోచిస్తూ ముందుకు వెళ్ళి చేస్తే ఒక కష్టాల్లో ఉన్నవాడికి ఇవ్వటం ద్వారా వచ్చేటువంటి అవకాశం ఉంటుందేమో కానీ ఒక మోసం చేద్దామనే ఆలోచనతో ఉన్నవాడికి ఇస్తే అది వచ్చేటువంటి అవకాశం తక్కువగా ఉంటుంది. కాబట్టి 1కి 100 సార్లు ఆలోచించి అటువంటి కార్యాల్లోకి ముందుకు వెళ్ళటం ఎంతగానో మంచిది. ఉద్యోగస్తులు పురోగతిని పొందుతారు. అంతేకాక వ్యాపారంలో విజయాలు, ఆర్థిక లాభాలు వీరికి ఖచ్చితంగా చేకూరుస్తాయి. వివాహం కాని వాళ్ళకి వివాహము, ప్రేమలో విజయాన్ని సాధించేటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఆరోగ్యంలో ఎవరైనా ఇబ్బంది పడుతూ ఉంటే వారికి ఈ సంవత్సరం మెరుగుదల అనేది కనిపిస్తూ ఉంటుందమ్మా. వీరు ఏమైనా సూచనలు తీసుకోవాల్సి ఉంటుంది అంటే కుటుంబ సభ్యులకి ప్రాధాన్యత ఇవ్వాలి. కుటుంబ సభ్యులకు ప్రాధాన్యత ఇస్తూ వారిని ముందుగా ఉండి వారితో మాట్లాడటం, వారితో సన్నిహితంగా వారితో కలిసి ఎక్కడికైనా వెళ్ళటం, ఇటువంటి కార్యాలు చేయాలి. ఆత్మవిశ్వాసంతో ముందుకు నడవాలి. ఇలా నడిచినట్లయితే వారికి చక్కగా ఉంటుంది. శని భగవాను ఆరాధించడం మంచిది. రుద్రాభిషేకం వంటివి చేయించుకుంటే చక్కగా ఉంటుంది. ఇకపోతే చివరగా మీనరాశి. ఇది పూర్వభద్ర 4వ పాదము, ఉత్తరాభాద్ర 4 పాదాలు, రేవతి 4 పాదాలుగా ఉంటుంది. వీరి ఆదాయం 5, వ్యయం 5, రాజపూజ్యం 3, అవమానం 1గా ఉంటుంది. ఈ రాశిలో జన్మించినటువంటి స్త్రీ పురుషులిద్దరికీ కూడా మిశ్రమ ఫలితాలు ఉన్నాయి అనే చెప్పాలి. ఉద్యోగస్తులకి ఒత్తిడి ఎదురవుతూ ఉన్నది. వ్యాపారంలో లాభ నష్టాలు ఎదురు చూస్తూ ఉంటారు. ప్రేమలో విభేదాలు కలుగుతాయి. అంతేకాక వివాహం జరిగిన వాళ్ళకి దాంపత్యంలో కూడా విభేదాలు కలిగేటువంటి అంశాలు ఎన్నో ఎన్నో ఉన్నాయి. ఆరోగ్యంలో చాలా జాగ్రత్త అనేది అవసరం అవుతుంది. అంతేకాక కుటుంబంలో కూడా కొన్ని కలహాలను ఎదురు చూసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఎంతో జాగ్రత్తగా ఉంటూ మొదటి దశ ఏదైతే సంవత్సరం మొదటి దశ 6 నెలల సమయం ఏదైతే ఉందో ఈ 6 నెలలు కాస్త జాగ్రత్తగా ఉంటే రానున్న సమయం కొంచెం మంచిగా మారేటువంటి అవకాశం ఉంటుంది. వీరు ముఖ్యంగా ఆరోగ్యంపై శ్రద్ధ వహిస్తూ ఆత్మవిశ్వాసాన్ని పెంచుకుంటూ కుటుంబ సభ్యులతో అన్యోన్యతను పెంచుకోవాల్సి ఉంటుంది. అంతేకాక ఎవరైతే కుటుంబం నుంచి దూరంగా ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వారు ముఖ్యంగా కుటుంబ సభ్యులతో మాట్లాడటం, వారికి కొంచెం సమయాన్ని ఇవ్వటం ద్వారా కుటుంబంలో మంచి జరిగేటువంటి అవకాశం కూడా ఉంటుంది. వీరు గురుడిని ఆరాధించడం మంచిది. విష్ణు సహస్రనామ పారాయణ చేసినట్లయితే వీరు శుభాన్ని చేకూరుతుంది వీరికి. అలా ద్వాదశ రాశి ఫలితాలు అయితే ఇలా ఉన్నాయి. కాబట్టి ప్రతి రాశి వారు కూడా ఎంతో అంటే జాతక ఫలితము అనేది మన శరీరం మీద ఎంతవరకు చూపిస్తుంది అంటే ఒక 50% ఫలితం అని మనం అనుకుంటే మిగతా 50% మన స్వయంకృత అపరాధాలు ఉంటాయి. అంటే నా మనస్సుతో నేను ఒకటి ఆలోచించి చేస్తే దానికి భగవంతుడు ఏం చేస్తాడు? కాబట్టి ఇది నువ్వు ఆలోచించావు, దాని కర్మ ఫలితాన్ని నువ్వే అనుభవించాలి. కాబట్టి ఒక పని చేసేటప్పుడు అది జాతకంలో ఉందా లేదా అని కాకుండా 1కి 100 సార్లు ఆలోచిస్తూ ఇది నాకు ఎంత మంచి చేకూరుస్తుంది, తద్వారా నా జీవితం రానున్న రోజుల్లో ఎలా ఉండబోతుంది అని చెప్పి ఆలోచించుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే ఎటువంటి అంటే ఇప్పుడు గ్రహం బాగోకపోయినా మనకు మంచి జరుగుతుంది. ఎలా జరుగుతుంది అంటే నీ ఆలోచనకే భగవంతుడు వదిలేశాడు. అందుకే దేహో దేవాలయ ప్రోక్తో అంటారు. అంటే నువ్వే భగవంతుడివి, నీ ఆత్మయే భగవత్ స్వరూపము, నీ దేహమే దేవాలయము అని చెప్తారంటే వెళ్ళేటువంటి ఆలోచన సరిగ్గా ఉంటే నీ ద్వారా 100 మంది బాగుపడేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఒకటికి 100 సార్లు ఆలోచిస్తూ ఏ పని చేసినా ఎంతో శ్రద్ధగా చేయవలసినటువంటి అవసరం ఉంది. ఈ యొక్క సంవత్సరంలో, ఈ విశ్వావసునామ సంవత్సరంలో అందరికీ చక్కనైనటువంటి ఫలితాలు ఉన్నాయి. బయట ఈ యూట్యూబ్ ఇన్స్టాస్లో చూపించేవన్నీ కూడా చూసి మోసపోకండి. వ్యాపారం చేసుకునేవాడికి ఆ వ్యాపారం పూర్తి అవ్వాలి. కాబట్టి తత్తత్ వాడికి ఏమి కావాలో అవే చెబుతాడు తప్ప నీకు అవసరపడేవి వాడు చెప్పేటువంటి అవకాశం ఉండదు. కాబట్టి అలాంటివన్నీ చూసే ఏదో అనుకోకుండా ముఖ్యంగా నీ జాతకానికి అంటే నీ జీవితం ఏమిటో నీకే తెలుస్తుంది. కాబట్టి ఈ జాతకాన్ని మనం ఎలా తీసుకోవాలంటే చీకటిలో కాంతిలా తీసుకోవాలి తప్ప ఇదే జీవితము అని తీసుకోకూడదు. చీకటిలో ఉండేటప్పుడు ఒక కాంతి ఉంటే మనం వెళ్ళటానికి మార్గం సులభం అవుతుంది. కాబట్టి ఇలా జరగచ్చు అనేదే జాతక ఫలితము. జాతకంలో ఇలా ఉంటుంది అంటే అలా జరిగే అవకాశం నీ మీద ఎక్కువ ఫలితాన్ని ఇస్తుంది, ఇలా జరిగే అవకాశం నీలో ఎక్కువగా ఉంటుంది అని చెప్పేటువంటి ప్రయత్నమే జాతకము. కాబట్టి దాన్ని అనుసరిస్తూ ముందుకు వెళ్తే మంచి జరిగేటువంటి అంశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మన పెద్దలు అలా చెప్తారు. కాబట్టి వాటిని ఆలోచిస్తూ ఈ బయట ప్రపంచాన్ని పట్టించుకోకుండా మన జీవితాన్ని మనం చూసుకుంటే ముందుకు వెళ్ళేటువంటి మార్గాలు ఎక్కువగా ఉంటాయి, జీవితంలో ఎదిగే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి.
ఎంత చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారంటే ఏ రాశి వారికి ఎలా ఉంటుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అసలు ఆ గ్రహాల ప్రభావం మన మీద ఎంతవరకు పడుతుంది.
అవును
ఇప్పుడు మీరు అన్నట్టుగా మనకు ఒక ఆర్థికంగా మనకి బాగాలేదు మన రాశి వాళ్ళకి, ఓకే, అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే ఆర్థికంగా బాగాలేదు కాబట్టి మనం ఏదైనా ఆర్థికంగా ఒక స్టెప్ వేసేటప్పుడు దానికి ఒకటికి రెండు సార్లు ఆలోచించి తీసుకోవాలి.
అవును
ఓకే, నేను ఈ స్టెప్ వేయడం వల్ల ఫర్దర్గా నాకు ఇట్లా జరిగితే నేను దానివల్ల వచ్చే కాన్సిక్వెన్స్ నేను బేర్ చేయగలనా, ఆ పరిస్థితిని నేను ఎదుర్కోగలను అంటే చెయ్యాలి.
అవును
లేదు అంటే అది మనం ఆలోచించకుండా చేసేసి దానివల్ల వచ్చిన ఫలితాన్ని మనం తీసుకొని దూషించడం, నిందించడం, నా జాతకమే బాగాలేదు, నా టైం బాగాలేదు అని చెప్పి అనుకోకుండా మనకి ముందుగానే కొన్ని విషయాలు తెలుస్తూ ఉన్నాయి కాబట్టి దానికి తగ్గ జాగ్రత్తలు తీసుకుంటూ మనం ముందుకంటూ వెళ్ళడం చేయాలనేది ఎంత చక్కగా చెప్పారు.
అవును.
Thank you.
సంతోషం.